హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. ఈరోజు కరకరలాడే మురుకుల రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. ఈవినింగ్ స్నాక్స్కి లేదా మన ఇంట్లో తినడానికి చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి, పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారు. అండ్ అంతకన్నా ముందు మీకు ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నా. మనం మురుకులు చేసినప్పుడు ఇలా చుంచుతాం కదా, చుంచినప్పుడు వాటి లోపల ఇలా హోల్ వచ్చిందనుకో, ఆ మురుకులు అనేటివి కరకరలా వచ్చినాయని అర్థము. ఒకవేళ అందులో హోల్ రాకపోయిందనుకో ఆ మురుకులు గట్టిగా ఉన్నాయని. ఈ టిప్తోని మనము తినకున్నా కానీ జస్ట్ చూసి కూడా చెప్పేయచ్చు మురుకులు కర క్రిస్పీగా ఉన్నాయా లేదా గట్టిగా ఉన్నాయా అని చెప్పేసి. నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేయండి, మురుకులు చాలా బాగా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఎసరు పెట్టుకుంటున్నాను. పిండిలోకి వేడి నీళ్ళు పోస్తేనే మంచిగా ఉంటుందని మా అమ్మ అన్నది, అందుకని ఎసరు పెడుతున్నా. మూడు గ్లాసుల నీళ్ళు పోసుకున్నా. ఆ నీళ్ళకి కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా నువ్వులు, కొద్దిగా పసుపు. అంటే పసుపు ఓన్లీ కలర్ కోసం, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అందులోకే ఓమ కూడా వేసుకున్నాను. ఓమ వేసుకొని అది పొయ్యి మీద పెట్టిన. ఇప్పుడు ఏంటంటే ఒక చిన్న ఉల్లిగడ్డ తీసుకొని దాన్ని మెత్తగా దంచుకోవాలి. దంచుకొని ఈ నీళ్ళలోకే వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే ఏంటంటే మురుకులు మంచిగా వస్తాయంట. ఇప్పుడు అందులోకే టేస్ట్కు సరిపడినంత ఉప్పు, అలాగే రెండు చెంచాల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లిగడ్డ చాలా వేసుకుంటే మంచిగా ఉంటుందట, మీరు కూడా చాలా వేసుకోరు జరా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి నేనైతే ఇక్కడ రెండు తవ్వల నర తీసుకుంటున్నాను. అంటే మేము తవ్వ అంటాము, మీరు గ్లాస్తో తీసుకున్నా సరే. గ్లాస్తోనే గ్లాస్తోనైతే ఇక్కడ ఐదు గ్లాసులు అవుతుంది. అంటే ఒక్క తవ్వలో రెండు గ్లాసుల వరకు బియ్యం పిండి పడుతుంది, అందుకని తీసుకున్నాం. ఇప్పుడు ఇందులోకే శనగపిండి కొద్దిగా వేసుకుంటున్నాము. శనగపిండి వేసుకుంటే ఆ మురుకులు అనేవి మంచిగా వస్తాయి అని ఆ శనగపిండి కూడా వేసుకుంటున్నా. కొంచెం క్రిస్పీగా ఇట్లా కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయని వేసుకున్నాం. ఇప్పుడు ఈ వాటర్ మసిలినాయి కదా, ఈ మసిలిన నీళ్ళు వేడి నీళ్ళు ఇంట్లోకి పోసుకొని చెంచాతోనే కలుపుకోవాలి, చేతితో కలుపుకురా అంత చేయి కలుపుతుంది. ఇలా మంచిగా కలుపుకోవాలి చెంచాతోనే. ఆ ఉండలు ఉండలు ఉన్నదంతా మంచిగా నీళ్ళల్లో పట్టుకునే వరకు కొంచెం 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 పోసుకుంటా పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంట్లోకే మీకు కావాలంటే కారం వేసుకోర్రి, లేదు అంటే సప్పుడే కూకోర్రి. మేమైతే కారం వేసుకుంటున్నాము. కారం వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పిండి అంతా ఇట్లా సైడ్కి పెట్టుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ అంత మురుకులు చేసుకోవాలి. ఒకటేసారి కలిపేస్తే అది మొత్తం గట్టిగా అయిపోతుంది, గట్టిగా అయ్యి మురుకులు రావు. అందుకని కొంచెం కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని ఇలా మురుకుల పీట ఉంది మా ఇంటికాడ, మేము మురుకుల పీటతో వేసుకుంటున్నాము.
లేదు అంటే చేతులతో కూడా చేస్తారు. మేమైతే ఇట్లా సింగిల్ హోల్ ఉన్న దాంతోనే చేస్తున్నాము. ఇలా పెట్టుకొని దాని మీద క్యాప్ పెట్టేసుకొని ఇలా రౌండ్ కొట్టేసుకుంటే అయిపోతుంది. ఒకటేసారి అన్నీ వేసుకోవద్దు, కొన్ని కొన్ని ఒక వాయికి సరిపడన్ని చేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కూడా మనం వేసేటప్పటికి అవి ఇరిగిపోతూ ఉంటాయి. అట్లా ఇరిగిపోకుండా కొన్ని కొన్ని వేసుకొని పెట్టుకోవాలి. నేనేం చేసిన అంటే అందులో మురుకుల పీటలు ఉన్న అవి అన్నిట్లతో ట్రై చేద్దాం అనుకున్నా. కాకపోతే అన్నిట్లతో ట్రై చేస్తే మురుకులు మంచిగా రావని రెండు మూడు ఇట్లతోనే ట్రై చేసిన. ఇంకొకటి ఏంటంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ మురుకుల పీటలు ఎవరి దగ్గర ఉండకపోవు కదా, ఎవరి దగ్గరనో ఒకరి దగ్గర ఉంటుండే. వాళ్ళ దగ్గరికి పోయి తీసుకొద్దామంటే వాళ్ళు కూడా చేసుకుంటుండే కదా పండగ అప్పుడు. ఇక వాళ్ళ దగ్గరకు పోయి ఏం తెచ్చుకుంటామని ఇట్లా చేగొట్టలని చేసుకుందాము. మా అమ్మమ్మ ఏం చేస్తున్నారంటే మంచిగా ముద్ద ఇస్తుండే, ఎవరిది వాళ్ళు చేసుకోవాలి తినాలని చెప్పేసి ఆ ముద్దలు చేసి ఎంత సపరేట్గా తినేసి పండుకుందాము. మళ్ళీ పొద్దున పూట కూడా చేసుకోకపోదాం, సాయంత్రం పూటనే వాళ్ళు పనికి పోయి వచ్చినాక మళ్ళీ రాత్రి చేసుకుందాం కదా. కానీ ఇప్పుడు ఏం లేదు, పండగలు అంటేనే పండగలు పొద్దున పూటనే చేసుకుంటున్నాము. అప్పుడేమో పని బిజీలా పండగలన్నీ చేసుకోకపోదాం. ఇప్పుడు ఏ పని ఉన్నా ఏది ఉన్నా పండగలన్నీ చేసుకుంటున్నాం. కానీ మళ్ళీ ఏమైందంటే ఈ మురుకులు ఎక్కువ ఎవరు చేసుకుంటలేరు, ఊర్లలో మాత్రమే చేసుకుంటుర్రు. ఇప్పుడు కడాయి పెట్టుకొని కావాల్సినంత నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని అందులో ఎన్ని పడితే అన్ని మురుకులు వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. మేము ఇక్కడ కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటున్నాం కాబట్టి తొందరనే అయితే, గ్యాస్ మీద కాల్చుకుంటే చాలా సేపు పడుతుంది. కొంచెం చూసి మంచిగా కాల్చుకోవాలి. ఏదైనా కట్టెల పొయ్యి మీద చేసుకుంటూనే ఉంటే మంచిగా ఉంటుందని కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాం. చూడురి మురుకులు మంచిగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి ఈ టిప్స్తోని, మంచిగా వస్తాయి మురుకులు. మీకు చేయరాకున్నా సరే ఈజీగా చేయనీకి వస్తుంది. ఇట్లా కొలతలతో చేయండి, మంచిగా వచ్చినాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా వంటలు కావాలంటే కామెంట్.